Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు సంబంధించిన అనౌన్స్మెంట్ మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న చేయడం జరిగింది. మార్చ్ నెలలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేయబోతున్నాం అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలియజేశారు. కాబట్టి మెగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి డిఎస్సి అభ్యర్థులంతా ఈ విషయాన్ని మరి గమనించాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మార్చిలో mega DSC notification, mega DSC notification మార్చిలో విడుదల చేయనున్నట్టు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలోనే జీవో జారీ చేశామని, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని వివరించింది. మంగళవారం నిర్వహించిన కార్యదర్శుల సమావేశంలో విద్యాశాఖపై ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. జీవో 117 కు త్వరలో ప్రత్యామ్నాయం తీసుకొస్తామని అన్నారు. గతంలో టీచర్లకు 45 రకాల యాప్లు ఉండేవని, వాటిని ఒక్క యాప్లోకి మార్చామని వివరించారు. త్వరలో టీచర్ బదిలీల చట్టం తీసుకొస్తామని, అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై బిల్లు పెడతామని చెప్పారు. వీసీల నియామకం తర్వాత రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలకు ఏకీకృత చట్టం అమలు చేస్తామని శశిధర్ పేర్కొన్నారు. ఇక ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈటీవీకి సంబంధించిన దాంట్లో త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహిస్తాం అంటూ మరి చంద్రబాబు నాయుడు తెలియజేసినట్టు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దాంతో పాటు మనం ఇక్కడ ఇంకో సమాచారాన్ని కూడా చూస్తున్నాం. మెగా డిఎస్సి త్వరలోనే విడుదల చేస్తామని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు జీతాలను కూడా 1వ తేదీనే చెల్లిస్తాం అంటూ ఇక్కడ మరో సమాచారాన్ని చూస్తున్నాం. 1వ తేదీనే జీతాలు ఇవ్వాలి సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ పలు విభాగాల్లోని బకాయిలు చెల్లిస్తున్నామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఇప్పటి వరకు 22,507 కోట్లు తీర్చేసినట్లు తెలిపారు. కొన్ని నెలలుగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఆలస్యంపై స్పందిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ 1వ తేదీన జీతాలు ఇవ్వాల్సిందేనని అధికారులను ఆదేశించారు. త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని అన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో అంటే మార్చ్ నెలలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇవి కూడా మరి జూన్ లో పాఠశాలలు ప్రారంభమయ్యే లోపు కొత్త టీచర్లు పాఠశాలలో ఉండే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వం చేతికి అందిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేసి వెనువెంటనే పరీక్షలు నిర్వహించి మరి వెరిఫికేషన్ పూర్తి చేసి కొత్త ఉపాధ్యాయులను నియమించే విధంగా ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేసుకొని ఉంది. కాబట్టి అభ్యర్థులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా వాయిదా పడుతుంది అనే ఉద్దేశాన్ని వదిలిపెట్టి మరి మీ యొక్క ప్రిపరేషన్ ను మెగా డిఎస్సిలో టీచర్ ఉద్యోగం సాధించే విధంగా ఉండాలి అనే విషయం మరి అభ్యర్థులంతా గమనించాలి.
ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి టీచర్ల బదిలీలకు సంబంధించి సీనియారిటీ జాబితాలు అనేవి విడుదల చేయబోతున్నారు. 3 విడతల్లో టీచర్ల సీనియారిటీ జాబితా అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. టీచర్ల సీనియారిటీ జాబితాలు రెడీ చేసి 3 విడతల్లో విడుదల చేస్తామని పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు అన్నారు. అభ్యంతరాలన్నీ పరిష్కరించిన తర్వాత పదోన్నతులు ఆన్లైన్ లో పారదర్శకంగా జరుగుతాయని అన్నారు. విజయవాడలో మంగళవారం సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో అన్ని జిల్లాల సమగ్ర శిక్ష అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్లు, ఏపీసీలు, సెక్టోరియల్ అధికారులతో 2 రోజుల పాటు అవగాహన సదస్సు ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విజయరామరాజు మాట్లాడుతూ ఏపీ విద్యా వ్యవస్థను దేశానికే ఒక మోడల్ గా తీర్చిదిద్దుతామని పిలుపునిచ్చారు. అధికారులు, సహోద్యోగులు ఏకతాటిపై పనిచేయడం ద్వారానే విద్యా వ్యవస్థను బలోపేతం చేయవచ్చని అన్నారు. వివిధ కార్యక్రమాలకు కేటాయించిన నిధులు సక్రమంగా సకాలంలో ఖర్చు చేయాలని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తరగతి గది బోధనకు చక్కని ప్రణాళిక వేసుకోవాలని సూచించారు. మన పాఠశాలల్లో మంచి ప్రతిభ ఉన్న విద్యార్థులు ఉన్నారని, వారికి చేయూతను అందిస్తే అద్భుత ఫలితాలు సాధించవచ్చని అన్నారు. అనంతరం సమగ్ర శిక్ష ఎస్పీడి బి శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థుల్లో పునాది దశ నుంచే అభ్యాసన సామర్థ్యాలు అనగా లెర్నింగ్ అవుట్కమ్స్ పెంపొందించడానికి విద్యాశాఖ సమగ్ర శిక్షలోని ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేయాలని అన్నారు. ఏపీసీలు నాయకత్వ లక్షణాలు అలవర్చుకుని సమగ్ర విద్య అందించడంతో పాటు కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయడానికి కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో సీమాట్ డైరెక్టర్ విఎన్ మస్తానయ్య, సమగ్ర శిక్ష ఏఎస్పీలు AR Prasanna Kumar, K Ravindranath Reddy, KGBV secretary D Devanand Reddy, షామో additional director K Nageswararao పాల్గొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ లో 15వ తేదీన స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు ఉండబోతున్నాయి అంటూ మరి ఈ సమావేశాలకు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు హాజరు కానున్నారు అంటూ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఈ నెల 15న జరుగుతున్న స్కూల్ కాంప్లెక్స్ ల సమావేశానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. ఈ మేరకు మంగళవారం పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు, ఆర్జేడీ, డిఈఓ, హెచ్ఎంలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ కాంప్లెక్స్ ల నిర్వహణపై పలు కీలక ఆదేశాలు, మార్గదర్శకాలను జారీ చేశారు. ఇక మీదట పాఠశాల సముదాయాల సమావేశాల నిర్వహణ కేవలం ప్రతి నెల 3వ శనివారం మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు మాత్రమే నిర్వహించనున్నట్టు తెలిపారు. ఒకవేళ 3వ శనివారం సెలవు అయితే 4వ శనివారం నిర్వహించాలని అన్నారు. పాఠశాల సముదాయాల సమావేశం రోజున అనగా 3 లేదా 4వ శనివారం నాడు అన్ని పాఠశాలల్లో ఖచ్చితంగా మధ్యాహ్నం 11:45కి మధ్యాహ్న భోజన కార్యక్రమం పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ పాఠశాల సముదాయాల సమావేశాల రోజున 3 లేదా 4వ శనివారం మధ్యాహ్నం విద్యార్థులకు సెలవు ప్రకటించాలని అన్నారు. ఈ పాఠశాల సముదాయాల సమావేశాల రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ అనివార్య కారణాలు అనగా అసాధారణ అనారోగ్య కారణాల వలన తప్ప మరే ఇతర కారణాల దృష్ట్యా ఉపాధ్యాయులకు సెలవులు మంజూరు చేయవద్దని హెచ్ఎం ఎంఈఓలకు సూచించారు. ఈ సమావేశాల రోజున పాఠశాల సముదాయాల పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఖచ్చితంగా బయోమెట్రిక్ హాజరు వేయడానికి IT విభాగంతో తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ శనివారం పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలి. 15వ తేదీ శనివారం మొదటి సమావేశం జరగనున్న నేపథ్యంలో పాఠశాలల్లో పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని డైరెక్టర్ విజయరామరాజు ఆదేశించారు. సమావేశానికి 2 రోజుల ముందు నుంచే స్కూల్ కాంప్లెక్స్లలో ఐఎఫ్పి తరగతి గదుల్లోనూ ఖచ్చితంగా ఐఎఫ్పిలు పనిచేసి తీరాలని, అన్ని ఐఎఫ్పిలు తరగతి గదుల్లోనూ ఇంటర్నెట్ సదుపాయం ఉండాలని ఆదేశించారు. ప్రతి పాఠశాల సముదాయ పాఠశాలలోనూ ఇద్దరు చురుకైన మంచి బోధనా సామర్థ్య వనరులు కలిగిన సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు అనగా ఎస్జిటిలు 1 నుంచి 2 తరగతులు బోధించువారు మరియు 3 నుంచి 5 తరగతులు బోధించువారు, అలాగే 8 మంది చురుకైన మంచి బోధనా సామర్థ్య వనరులు కలిగిన స్కూల్ అసిస్టెంట్లు పీడీతో సహా ఎంపిక చేసుకుని సిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా శనివారం నిర్వహించనున్న కార్యక్రమాలను టైం టు టైం పట్టికను విడుదల చేశారు. టైం టేబుల్ ప్రకారం కార్యక్రమాలను తూచా తప్పకుండా పాటించాలని విజయరామరాజు ఆదేశించారు. కాబట్టి ఈ మూడో శనివారం నుంచి 15వ తేదీన స్కూల్ కాంప్లెక్స్లు అనేవి జరగబోతున్నాయి. ఇప్పటి నుంచి ప్రతి నెల మూడో శనివారం మరి స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఒకవేళ మూడో శనివారం ఏదైనా కారణం చేత మరి సెలవు ఉన్నటువంటి సందర్భాలలో నాలుగో శనివారం స్కూల్ కాంప్లెక్స్ అనేవి నిర్వహించబోతున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి notification మార్చిలో విడుదల కాబోతోంది. అలాగే స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు మూడవ శనివారం నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలకు విద్యాశాఖ మంత్రి లోకేష్ హాజరు కానున్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.